శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు ఇరవై రెండవ మజిలీ చదివి వినిపించబోతున్నాను. ఈ క ఈ మజిలీలో రత్నసిద్ధుడు, గోపాలుడు క్రమంగా ఇరవై రెండవ మజిలీ చేరుకున్నారు. ఆ మజిలీలో వారు చేరుకున్నది ఒక పట్టణ ప్రాంతం. ఆ సమయంలో ఆ ఊరిలో ఉన్న శ్రీకృష్ణాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉండటంతో వారికి సత్రంలో బస దొరకలేదు. చేసేది లేక వారు సమీపంలో ఉన్న ఒక చిన్న శైవాలయంలో బస చేశారు. అక్కడ సామాను దింపిన గోపాలుడు, స్వామి, నాకు చాలా ఆకలి వేస్తుంది, మనం ఈరోజు త్వరగా భోజనం చేసి నడక ప్రారంభిద్దాం అన్నాడు. అలాగే చేద్దాం, నువ్వు త్వరగా అంగడికి వెళ్ళి పదార్థాలు తీసుకునిరా అని చెప్పాడు రత్నసిద్ధుడు. వాడు అంగడి నుంచి తిరిగి వచ్చేలోగా రత్నసిద్ధుడు తన నిత్యానుష్ఠానాలు పూర్తి చేసుకోసాగాడు. ఇంతలో గోపాలుడు సరుకులు తీసుకుని రాకుండానే వచ్చాడు. అదేమిరా గోపాల, ఆకలిగా ఉందన్నావు, సరుకులు తేలేదేమి, నేను వంట ఎలా చేయను అని నవ్వుతూ అడిగాడు. ఏం చెప్పమంటారు స్వామి, అక్కడ దుకాణం వాడితో సహా అందరూ తమ పనులు మానుకుని ఒక వింతను చూస్తున్నారు. ఒక మధ్య వయసు స్త్రీని గాడిద మీద ఎక్కించి దాని ముందు డప్పులు డోళ్ళు మ్రోగిస్తూ ఆమెను నిందిస్తూ వినోదిస్తున్నారు. కారణమేమిటా అని అడిగినా ఎవరూ చెప్పలేదు. ఇప్పుడు అప్పుడే దుకాణం వాడు సరుకు ఇచ్చేలా లేడని ఈలోగా మిమ్మల్ని అడిగి ఆ వింత ఏమిటో తెలుసుకుందామని వచ్చేశాను. మళ్ళీ కొద్దిసేపటి తరువాత అంగడికి వెళ్ళి సరుకులు తెస్తాను. ముందు ఈ సంగతి ఏమిటో చెప్పండి స్వామి అని సిద్ధుడు ఎదురుగా కథ వినటానికి సిద్ధంగా కూర్చున్నాడు గోపాలుడు. కానీ గోపాలుడు ఆకలిగా ఉన్న సంగతి సిద్ధుడికి తెలుసు కనుక మనసొప్పక వాడిని బుజ్జగించి అంగడికి పంపి సరుకులు తెప్పించి త్వరగా వంట ముగించి భోజనాలు చేశారు. తరువాత వారు స్థిమితపడి హాయిగా ఆలయ మంటపంలో కూర్చుని తన వద్ద ఉన్న రత్న ప్రభావంతో గోపాలుడు అడిగినట్టి స్త్రీ యొక్క వృత్తాంతమంతా తెలుసుకుని ఇలా చెప్పసాగాడు. చంద్రశేఖరుని కథ. దక్షిణ దేశంలో కుండినపురం అనే ఒక పట్టణం ఉండేది. దానికి రాజు విక్రమసేనుడు. అతనికి మధ్య వయసు దాటినాక ఇంకా సంతానం కలగదని నిరాశ చేసుకున్న తరుణంలో ఒక కొడుకు పుట్టాడు. వాడు చాలా అందమైనవాడు. వాడికి చంద్రశేఖరుడని పేరు పెట్టి అల్లారి ముద్దుగా పెంచుకోసాగారు. రాజకుమారుడు యుక్త వయసు వచ్చేసరికి అన్ని విద్యలు శాస్త్రాలలో ఆరితేరాడు. అతనికి గురువుల ద్వారా ఒక విషయం అర్థమయ్యింది. అదేమిటంటే తానున్న దేశం పట్టణం మాత్రమే కాకుండా ప్రపంచంలో ఇంకా చాలా పెద్ద దేశాలు, పట్టణాలు, నగరాలు, నదులు, పర్వతాలు, మంచు శిఖరాలు ఇలా ఎన్నో వింతలు ఉన్నాయని, జీవితాంతం తిరిగినప్పటికీ అవి అన్నీ చూడటం సాధ్యం కాదని తెలుసుకున్నాడు.
కానీ చంద్రశేఖరునికి దేశాటన చేయాలని, వింత వింత ప్రదేశాలు చుట్టి రావాలని, ప్రపంచంలో ఉన్న తనకు తెలియని ఎన్నో వింతలు తెలుసుకోవాలి అని ఆరాటం మొదలయ్యింది. రోజురోజుకు అది ఎక్కువ కాసాగింది. కానీ అవి అన్నీ చూడటం, అంత దూరాలు వెళ్ళటం ఎలా కుదురుతుంది? ఇది సాధ్యం కాని పని కదా అని రోజురోజుకి విచారపడసాగాడు. గురువు ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఆయన ఒకరోజు రాజకుమారునితో ఇలా అన్నాడు, నాయనా, ఎందుకు నీవు జరగని పనుల కోసం ఆరాటపడి మనసులో దిగులు పెంచుకుంటావు? దేశాటనంటే మాటలు కాదు. నీ కోరిక తీరటం అసాధ్యం. కొన్ని చోట్లకు నౌకల మీద వెళ్లాల్సి ఉంటుంది, కొన్ని ప్రాంతాలకు ఒంటెల మీద, మరికొన్ని ప్రదేశాలకు గుర్రాల మీద పోవచ్చు. కొన్ని చోట్లకు అసలు ఏ విధమైన దారులు లేవు. అది కేవలం ఆకాశగమనం చేయగల పక్షులకే సాధ్యమవుతుంది. సాధారణ మానవులు చేయలేరు. కనుక వెర్రి ఆలోచనలు మాని నా మాట విని వృద్ధుడైన నీ తండ్రికి పరిపాలనలో తోడ్పాటునందించు. రాజ్యభారం వహించి న్యాయమైన పాలన చేస్తూ నీ ప్రజలను, తల్లిదండ్రులను సుఖపెట్టు అన్నాడు. దానికి చంద్రశేఖరుడు ఇలా అన్నాడు, గురువర్య, అన్నీ తెలిసిన మీరే ఇలా అంటే ఎలాగా? మీరే కదా పూర్వం ప్రవరాఖ్యుడు పాదలేపనం సహాయంతో హిమాలయానికి వెళ్ళాడు అని చెప్పారు. అలాంటి సాధనాలు మనం కూడా సంపాదించుకోగలగాలి. మీరు ఈ విషయంలో విషయసేకరణ చేయండి, నేను కూడా నా ప్రయత్నం చేస్తాను అన్నాడు. ఇంకా అతడు తను ఏమి చెప్పినా వినిపించుకోడని గురువుగారు అప్పటికీ సరే అన్నారు. రాజకుమారుడు ప్రతిరోజు ఆలయాలు, మఠాలు తిరుగుతూ ఎవరైనా తన కోరిక తీర్చే సిద్ధులు కనపడతారేమోనని వెతకసాగాడు. మధ్యలో గురువుగారు చేసే ప్రయత్నాలను గురించి ఆరా తీసేవాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు గురువుగారు రాజకుమారుణ్ణి పిలిచి ఏకాంత ప్రదేశంలో కూర్చుండబెట్టి, నాయనా, నీ వృధా ప్రయాస చూస్తూ ఉంటే నా మనసు బాధపడుతోంది. నాకు తెలిసిన ఒక విషయం చెబుతాను విను. ఇది నాకు మా ముత్తాతగారు మా తాతగారికి చెప్పగా నా చిన్నతనంలో ఆయన నాకు చెప్పారు. కానీ నేను దానిని పట్టించుకోనే లేదు. కానీ ఇప్పటి నీ జిజ్ఞాస చూస్తూ ఉంటే నీకు చెప్పాలనిపించింది, విను అంటూ ఇలా చెప్పసాగారు. మా ముత్తాతగారు తన నడివయసులో ఉండగా ఎన్నో దేశాలు తిరిగారట. నీవు అడిగిన ప్రత్యేకమైన ప్రయాణ సాధనాలు తయారు చేయగలిగిన వీరబ్రహ్మం అనే విశ్వకర్మ ఒకడు మన ఊరిలోనే ఉన్నాడు. కానీ ఆయన వయోవృద్ధుడయ్యాడు. ఆయన ఒక తోలుగుర్రం తయారు చేసి దానిమీద ఆకాశగమనం చేస్తూ ఉండేవాడని మా తాత చెప్పాడు. మా ముత్తాత వీరబ్రహ్మం తండ్రి స్నేహితులు కనుక వారి ద్వారా ఈ విషయం మా తాతకు తెలిసింది. ఆయన ఈ సంగతి నాకు చెప్పాడు.
వీరబ్రహ్మం ఆ తోలుగుర్రాన్ని ఎక్కడో తన ఇంటిలోనే దాచి ఉండి ఉంటాడని మా తాత యొక్క అభిప్రాయం. వీరబ్రహ్మం ఇప్పుడు బ్రతికే ఉన్నాడు. కానీ ఇల్లు దాటి బయటకు రాడు. చాలా ఆస్తిపరుడు. ఆ ఇంటి తలుపులు ఎప్పుడూ మూసే ఉంటాయి. నువ్వు ఏదో విధంగా ఆ గుర్రాన్ని కనుక సంపాదించగలిగితే నీ కోరిక తీరినట్లుగానే భావించవచ్చు అంటూ తనకు తెలిసిన రహస్యం చెప్పేశాడు. ఈ సంగతి విన్న రాజకుమారుని యొక్క ఆనందానికి మేరలేదు. ఎలా ఆ వీరబ్రహ్మాన్ని కలుసుకోవాలా అని ఆలోచించసాగాడు. సుమతి కథ. ఆ విధంగా ఒక వారం రోజులు గడిచాయి. ఒకరోజు ఒక సాధారణ యువకుడిలా సామాన్యమైన వస్త్రాలు ధరించి దారిలో కనిపించిన వారిని అడుగుతూ ఎలాగో వీరబ్రహ్మం ఇంటికి చేరుకోగలిగాడు చంద్రశేఖరుడు. ఆ ఇల్లు చూడటానికి చాలా పటిష్టంగా, ఇతరులు లోనికి ప్రవేశించటానికి వీలుకాని విధంగా నిర్మించబడి ఉన్నది. వీరబ్రహ్మాన్ని కలుసుకోవాలని అక్కడ ఉన్న కాపలావాడికి చెప్పగా, ఆయన ఎవరినీ కలవటానికి ఇష్టపడడు, అందువలన నీవు తిరిగిపోవచ్చును అని కాపలావాడు చెప్పాడు. ఏమి చేయటమా అని ఆలోచిస్తూ ఆ ఇంటి వెనక భాగానికి వెళ్ళాడు చంద్రశేఖరుడు. అంతలో అక్కడి వాకిలి తెరుచుకుని ఒక వృద్ధుడు బయటికి వచ్చాడు. అతడిని వెనుకగా అనుసరించి ఆ పురానికి తాను కొత్తవాడిని అన్నట్లుగా పరిచయం చేసుకుని అతనిని మాటలలో పెట్టాడు. నాకు కొంత సమాచారం చెప్పినట్లయితే నీకు బహుమతి ఇస్తాను, నీ కష్టం పోనివ్వను అని అతని చేతిలో రెండు బంగారు కాసులు పెట్టాడు. వాటిని చూసి వృద్ధునికి సంతోషం కలిగింది. అతడు వీరబ్రహ్మం గురించి ఈ విధంగా చెప్పాడు. వీరబ్రహ్మం చాలా కోపిష్టి. అతని భార్య శాంత స్వభావురాలు. భర్త యొక్క కోపిష్టి స్వభావానికి భయపడి ఆమె లోపల గదులలోనే ఉంటుంది, ఎప్పుడూ బయటికి రాదు. వారికి ఒక కూతురు ఉండేది. ఆమె పురిటి సమయంలో ఒక ఆడపిల్లను కని మరణించగా మనుమరాలు సుమతి వీరబ్రహ్మం ఇంటిలోనే పెరుగుతున్నది. ఆమెకు పూల తోటలంటే చాలా ఇష్టం. అందువలన ఆమె పెంచే ఒక తోట యొక్క సంరక్షణ, నీళ్లు పెట్టడం, పాదులు కట్టడం మొదలైన పనులన్నీ నేను చేస్తూ ఉంటాను. ఆమె పదహారు సంవత్సరాల చక్కని చుక్క, ఇంకా వివాహం కాలేదు అని చెప్పాడు ఆ వృద్ధుడైన తోటమాలి. తాత, నీవు నాకు ఒక సహాయం చేస్తే నేను నీకు కోరినంత ధనమిస్తాను. నన్ను ఒకసారి ఆ ఇంటి లోపలికి ఏదో ఒక విధంగా తీసుకుని వెళ్ళు అని అడిగాడు చంద్రశేఖరుడు. నాకు ఒంట్లో బాగుండకపోవటం వలన నాకు సహాయంగా నిన్ను తీసుకుని వచ్చానని అందరికీ చెబుతాను. అప్పుడప్పుడు నేను అలా చేస్తూనే ఉండటం వలన వారికి అనుమానం రాదు. రేపు నాతో వద్దువు గాని అని చెప్పగా సరేనని రాజకుమారుడు తోటమాలికి పది బంగారు కాసులు ఇచ్చాడు. అవి తీసుకుని వృద్ధుడు చాలా సంతోషపడ్డాడు. మరునాటి ఉదయమే చంద్రశేఖరుడు కూలి మనిషి వేషంలో తోటమాలి వెంట వీరభద్రం ఇంటికి వెళ్ళాడు. తాత పిలవగా సుమతి వచ్చి తలుపు తీసింది. ఆమె అందం చూసి చంద్రశేఖరుడు ఆశ్చర్యపోయాడు. కానీ పైకి ఏమీ ఎరగనట్లుగా తల వంచుకుని తోటమాలి వెనకనే ఇంటిలోకి ప్రవేశించాడు. సుమతి అతనిని పట్టించుకోకుండా ఇంటిలోకి వెళ్ళిపోయింది. తోటమాలి అప్పుడప్పుడు తనకు సహాయంగా వేరొక మనిషిని తేవటం అలవాటు ఉన్నది కనుక చంద్రశేఖరుడు కూడా అలాంటివాడే అనుకున్నది. చంద్రశేఖరుడు తాను చాటుగా తన సంచిలో దాచుకుని తెచ్చిన చిత్రలేఖన సామాగ్రిని తీసి సుమతి యొక్క చిత్తరువును చిత్రించాడు. ఆమె పక్కనే తన చిత్తరువు కూడా రచించాడు. తరువాత ఆమె వస్తున్న అలికిడి విని అవి పక్కన పెట్టి పక్కనే కుండలో ఉన్న నీటిని చెట్లలో పోస్తూ ఉన్నట్లు అభినయించసాగాడు. సుమతి వచ్చి చెట్టు మొదలులో పెట్టి ఉన్న చిత్రవును చూసి ఆశ్చర్యపోయింది. ఇది చిత్రించినది నీవేనా అని చంద్రశేఖరుని అడుగగా అతడు నేనే రచించాను అని చెప్పాడు. చాలా కాలం నుంచి చిత్రలేఖనం చేయాలన్న కోరిక ఉన్నది నాకు. అది నేర్చుకొనటానికి తగిన గురువు ఇప్పటి వరకు దొరకలేదు. మా తాత వలన భయంతో ఎవరూ మా ఇంటికి రావటానికి సాహసించరు. నీవు నాకు చిత్రలేఖనం నేర్పగలవా అని అడిగింది. దానికి రాజకుమారుడు సరే అన్నాడు. ఇది నీవు చేసే అభ్యాసాన్ని బట్టి చిత్రకళ నేర్వటానికి కొన్ని రోజులు పట్టవచ్చు. అందువలన నేను కొన్ని రోజుల పాటు మీ ఇంటికి రావలసి ఉంటుంది అనగా ఆమె అందుకు అంగీకరించింది. కానీ ఆ విషయం రహస్యంగా ఉంచాలని కోరింది. రాజకుమారునికి కావలసినది కూడా అదే కదా. అందుకు అతను ఎంతగానో సంతోషించాడు. చంద్రశేఖరుడు ఆమె చేత చిత్రలేఖనం అభ్యాసనం ప్రారంభింపచేశాడు. ఆ సమయంలో గాలికి అతని వస్త్రాలు చెదిరి చేతులకున్న ఖరీదైన ఆభరణాలు కనిపించాయి. తల మీద వస్త్రం పక్కకి తొలగి అతని యొక్క అందాల మోము బయటపడింది. సుమతి అతనిని చూసి చాలా ఆశ్చర్యపోయింది. నువ్వెవరు, నిజం చెప్పు అని గద్దించి అడుగగా, నేను రాజకుమారుడు చంద్రశేఖరుడిని. నీ అందచందాల గురించి పట్టణవాసులు చెప్పుకోవటం విని నిన్ను చూసి నీ చిత్రం లిఖించటం కోసం ఇలా వచ్చాను అని నవ్వుతూ చెప్పాడు. ఆమె మనసులో చాలా ఆనందించింది. ఇద్దరికీ ఒకరిపై ఒకరికి అనురాగం కలిగింది. ఒకరోజు మాటల మధ్యలో, సుమతి, మీ ఇంటిలో విచిత్రమైన వస్తువులున్నాయని ప్రజలు చెప్పుకుంటున్నారు. మీ తాత మంచి కళాకారుడుట కదా, ఆ వస్తువులని నాకు కూడా చూపుతావా అని అడిగాడు. అందుకు ఆమె ఇలా అన్నది, మా తాత చండశాసనుడు. రాత్రి అతడు నిద్రపోయాక మీకు అన్నీ చూపుతాను అని చెప్పి ఇంటిలో నుండి మధుర పదార్థాలు చాటుగా తెచ్చి అతనికి భోజనం ఏర్పాటు చేసింది. చీకటి పడి భోజనాలు చేసి అందరూ నిద్రపోయారు. కొద్దిసేపటి తరువాత సుమతి వచ్చి చంద్రశేఖరుణ్ణి లోపలికి తీసుకుని వెళ్ళింది. ఆమె ఒక్కొక్క గదిని వివరంగా చూపిస్తూ వాటి విశేషాలు వివరించి చెప్పసాగింది. వీరబ్రహ్మం పనితనమంతా ఆ భవనంలోని సుందరమైన శిల్పాలు, వాస్తుకళలు చెప్పకనే చెబుతున్నాయి. ఇంతలో సుమతి పూజాగృహం తలుపులు తెరిచింది. అందులో పూజామందిరం పక్కనే ఒక బల్ల మీద తోలుతో చేసిన ఒక గుర్రం పిల్ల బొమ్మలాంటిది ఉన్నది. దానిని చూడగానే తన గురువుగారు చెప్పిన తోలుగుర్రం అదేనని చంద్రశేఖరుడు గ్రహించాడు. అతని ఆనందానికి మేరలేదు. సుమతి, ఈ గుర్రపు బొమ్మ చాలా బాగుంది, దీనిని ఒకసారి చూస్తాను అని దానిని తీసుకుని పరీక్షించాడు. దానిని ఏ విధంగా ఉపయోగించాలో సంస్కృతంలో దాని చెవుల మీద వ్రాసి ఉన్నది. దాని చెవుల మీద, మెడ మీద కొన్ని మీటలు బిరడాల వంటివి ఉన్నాయి. సుమతి, ఈ బొమ్మను ఒకసారి నాకు ఇవ్వగలవా? దీనిని ఒకసారి ఏ విధంగా ఉపయోగించాలో ప్రయత్నించి చూస్తాను అన్నాడు. మా తాత ఈ గదిలోకి నన్ను తప్ప ఎవరినీ రానీయడు. అందువలన అది నేనే చేశానని, అది కనిపించకపోతే నా ప్రాణాలు తీస్తాడు అని భయపడుతూ చెప్పింది. అలా జరగకుండా నేను చూస్తాను, నన్ను నమ్ము అని దాని మీద వ్రాసి ఉన్న ప్రకారం ఆ తోలుతిత్తిని గాలితో ఊది మేడ మీదకు తీసుకుని వెళ్ళి దానిని నడిపించటం సాధన చేశాడు. నెమ్మదిగా తన అంతఃపురానికి వెళ్ళి అటువంటిదే ఒక తోలుగుర్రాన్ని ఒక చర్మకారుడి చేత శీఘ్రంగా తయారు చేయించి దానిని వస్త్రంలో చుట్టి తోటమాలి వద్దకు వెళ్ళి దీనిని ఎవరూ చూడకుండా రహస్యంగా సుమతికి ఇవ్వు అని చెప్పి అతనికి మరికొన్ని బంగారు కాసులిచ్చాడు. వీరబ్రహ్మం చాలా చండశాసనుడు, మీరు ఉభయులు జాగ్రత్తగా ఉండండి, మీరు చెప్పినట్లే చేస్తాను అని చెప్పి వృద్ధుడు వెళ్ళిపోయాడు. ఆ తోలుగుర్రాన్ని తీసుకుని చంద్రశేఖరుడు గురువు వద్దకు వెళ్ళి చూపించి దాని విశేషాలు, తాను ఏ విధంగా దానిని తెచ్చినది, అది పనిచేసే విధానము అన్నీ విపులంగా వివరించి చెప్పాడు. అతని సంకల్పసిద్ధికి గురువుగారికి అమితమైన ఆశ్చర్యం కలిగింది. నాయన, భరతఖండంలోని లోపల ప్రదేశాలన్నీ భూమార్గాలే కనుక అశ్వాలపై ప్రయాణించవచ్చు. కానీ ఉత్తర దిశగా హిమాచలాలు ఉన్నాయి. వాటి అవతలి ప్రదేశం మనకు తెలియదు. కనుక ముందుగా అక్కడికి వెళ్ళి అచ్చటి వింతలు విశేషాలు తెలుసుకునిరా అని చెప్పి ప్రయాణానికి మరునాడే మంచి ముహూర్తం ఉన్నదని చెప్పి అతనిని సాగనంపాడు. తను లేనప్పుడు తన తల్లిదండ్రులకు అనుమానము చింత కలగకుండా చూడవలసినదిగా గురువుగారిని కోరుకుని ఆయనకు నమస్కరించి ఆశీస్సులు తీసుకుని మరునాడు ఉదయమే ఆ తోలుగుర్రాన్ని ఎక్కి ఆకాశ మార్గాన ముందుకు సాగిపోయాడు చంద్రశేఖరుడు. అతనికి ఆ తోలుగుర్రం మీద ఆకాశంలో ప్రయాణం చేయటం ఎంతో ఆనందాన్ని కలుగజేస్తుంది. ఎంత వేగంగా వెళ్తున్నప్పటికీ కుదుపులు ఆయాసం లేకుండా హాయిగా సాగిపోతోంది. కింద కనబడుతున్న ప్రాంతాలను దర్శించుతూ ఇన్నాళ్లకు తన కోరిక తీరింది కదా అని మనసులోనే సంతోషపడుతూ రెండు జాముల తరువాత హిమవత్ పర్వతాలు చేరుకున్నాడు. అక్కడ ఆగి తను తెచ్చుకున్న ఆహారం భుజించి ఆ ప్రాంతాల సౌందర్యాన్ని వీక్షిస్తూ ఆనందపరవశుడయ్యాడు. కొద్దిసేపటి తరువాత ఉత్తర దిశగా ప్రయాణం కొనసాగించాడు. మధ్యలో అరణ్యాలు వచ్చినప్పుడు కిందకి వచ్చి పళ్ళు కోసుకుని తిని కొన్ని మూట కట్టేవాడు. అలా కొంతసేపు ప్రయాణం చేశాక అతనికి ఒక పట్టణం కనిపించింది. బహుశా అది ఆ ప్రాంతపు దేశం యొక్క రాజధాని నగరమై ఉంటుందని ఊహించాడు చంద్రశేఖరుడు.
అక్కడ దిగి ఆ దేశపు వింతలు చూడాలనుకున్నాడు. నెమ్మదిగా ఊరు మొదలులోని ఒక చెట్టు చాటున గుర్రం దిగి దాని ఎడమ చెవిలోని మీటను వదిలించి గాలిని పోగొట్టి మడిచి చంకలో పెట్టుకుని పట్టణంలోని ఒక వీధి గుండా నడవసాగాడు. చాముండి కథ. అలా కొద్ది దూరం నడిచాడు. ఇంతలో ఇద్దరు భటులు అక్కడికి వచ్చారు. నువ్వు ఎవరు? ఎందుకు వచ్చావు? నీ చేతిలో ఉన్న ఆ వస్తువేమిటి అని వారు ఏదో భాషలో ప్రశ్నించారు. కానీ చంద్రశేఖరునికి ఒక్క మాట కూడా అర్థం కాలేదు. అయినప్పటికీ తాను దూరదేశం నుండి వచ్చానని, తనను ఎందుకు బంధించారని అడిగాడు. భటులకు చంద్రశేఖరుడు చెప్పినది అర్థం కాలేదు. ఇలా కొద్దిసేపు ఎవరికీ అర్థం కాకుండా మాట్లాడుకున్న తరువాత అతనిని తీసుకుని పోయి కారాగారంలో పెట్టారు. తోలుగుర్రాన్ని తీసి పక్కనే ఉన్న ఒక బుట్టలో వేశారు. ఆ రాత్రి రాజకుమారుడు చాలా చింతించాడు. గురువుగారు ఎంత వారించినా వినకుండా ఈ సాహసం చేసినందుకు కారాగారవాసం సంప్రాప్తించింది. ఈ దేశం నుంచి తాను ఏ విధంగా బయటపడగలడు? తన మరణం ఇక్కడ రాసిపెట్టి ఉన్నదేమో అనుకుంటూ విచారంతో నిద్రపోలేకపోయాడు. మరలా ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. అక్కడ తనలాంటి వారే మరికొందరు ఇతర బందీలు కూడా ఉన్నారు. ఏదో విధంగా తను వారు మాట్లాడుకునేటప్పుడు విని వారి భాష నేర్చుకోవాలనుకున్నాడు. తెల్లవారింది. ఒక అధికారి తనతో పాటు ఒక స్త్రీని తీసుకుని గుర్రపు బండిలో కారాగారానికి వచ్చాడు. వారి మాటలను బట్టి ఆమె పేరు చాముండి అని రాకుమారునికి అర్థమయ్యింది. వారు కూడా మాట్లాడటానికి ప్రయత్నించారు. కానీ ఇరువురికి ఎదుటివారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. ఆమె అతడిని చూసి, చూడబోతే ఇతడు గౌరవనీయుడిలా ఉన్నాడు, మన ఇంటికి తీసుకుని వెళ్దాము అని చెప్పగా ఆ అధికారి అక్కడి వారితో ఏదో చెప్పి చంద్రశేఖరుని తమ ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అది ఒక రాజభవనంలా ఉన్నది. అక్కడ ఒక బల్ల మీద వ్రాత పరికరాలు పెట్టి ఉండటం చూసి వాటిని తీసుకుని ఒక సింహాసనం దాని మీద తాను కూర్చుని ఉన్నట్లుగాను చిత్రం వేశాడు. ఇంతలో ఒక భటుడు మద్యం మాంసాలతో ఆహారం తెచ్చి అక్కడ పెట్టాడు. తాను స్నాన సంధ్యాదులు చేయలేదు కనుకను కొత్తవారి ఇంట తొందరపడి ఏదీ తినరాదని భావించి పాలు మాత్రం తాగి తన వద్దనున్న పళ్లను భుజించాడు. తెల్లవారిన తరువాత చాముండి అతని వద్దకు వచ్చి రాజకుమారుడు చిత్రించిన చిత్రాన్ని చూసి అతడు సామాన్యుడు కాడని రాజకుమారుడిని గ్రహించింది. చాలా అందమైన వాడు కనుక తనని పెండ్లాడమన్న సూచనగా తన చిత్రాన్ని అతని పక్కన రచించింది. ఎలాగో సైగలు చేసి తిప్పలు పడి అది కుదరదని ఆమెకు అర్థమయ్యేలా వివరించాడు. చాముండికి చాలా కోపము అవమానము కలిగాయి. అతడిని చంపించటం కోసం మద్యంలో విషాన్ని కల్పించి పరిచారికలతో పంపింది. కానీ ముందు రోజులాగానే చంద్రశేఖరుడు పాలు మాత్రమే తాగి పండ్లు తిని ఊరుకున్నాడు. అప్పుడే బయట నుండి వచ్చిన చాముండి భర్త ఆ మద్యం తాగి తన గదిలోకి పోయి శయ్య మీద పరుండి నిద్రలోనే మరణించాడు. తెల్లవారేసరికి చాముండి రాజకుమారుడు చావనందుకు తన భర్త చచ్చినందుకు మండిపడి చంద్రశేఖరుడిపై తన భర్తను విషమిచ్చి చంపాడని, అతను ఏదో మంత్రౌషధం అని చెప్పి తన భర్త తాగే మద్యంలో కలిపి ఇవ్వటం తమ భటులు చూశారని రాజు దగ్గర అభియోగం మోపింది. రాజు ఆ సంగతిలోని నిజానిజాలేమిటో తేల్చమని రాజకుమారిని ఆజ్ఞాపించాడు. ఆమె కూడా చాలా తెలివైనది. రాజకుమారి చాముండి ఇంటిని తనిఖీ చేయించగా ముందు రోజు చంద్రశేఖరుడు చిత్రించిన చిత్రపటం కనిపించింది. దానిని బట్టి అతడు ఒక రాజకుమారుడని, అతనికి ఈ విధంగా చేయవలసిన అవసరం లేదని గ్రహించింది. ఆమె మాటలలో సంస్కృత పదం ఒకటి దొర్లటం గమనించిన రాజకుమారుడు ఆమెకు సంస్కృతం వచ్చి ఉంటుందని గ్రహించి తన సంగతంతా సంస్కృతంలో చెప్పాడు. విషయం అర్థం చేసుకున్న రాజకుమారి తన తండ్రితో ఈ విషయమంతా వివరించి చెప్పగా చాముండిని పిలిపించి ఆమెకు కారాగారవాస శిక్ష విధించాడు. వారు చంద్రశేఖరుని ఎంతగానో గౌరవించి విందు చేశారు. కొన్ని రోజులు తమ అతిథిగా ఉండమని కోరారు. రాజకుమార్తెకు అతడి మీద ప్రేమ కలిగినప్పటికీ పైకి వ్యక్తం చేయలేదు. అతడు చాముండిని తిరస్కరించినట్లుగానే తనను కూడా కాదంటాడేమోనని అతడి మనసు తెలుసుకునే వరకు ఓర్పుగా ఉండాలని నిశ్చయించుకుంది. చంద్రశేఖరుడు పది రోజుల పాటు అక్కడ ఉండేసరికి వారు మాట్లాడుకుంటూ ఉండగా విని చురుకైన వాడు కావటం వలన వారి భాషను తేలికగా నేర్చుకోగలిగాడు. ప్రతిరోజు సాయంకాలం పూట నగరంలో వింతలు చూడటానికి గుర్రపు బండి మీద వెళ్ళేవాడు. ఒకరోజు అలా నగరంలో తిరుగుతూ ఉండగా ఒక చర్మకారుడు కావడిలో చర్మాలుంచి మోసుకుని పోతూ గుర్రపు బండికి ఎదురు వచ్చాడు. ఆ చర్మాల మీద తన తోలుగుర్రం కూడా గాలి తీసివేయగా వేలాడుతూ కనిపించింది. చంద్రశేఖరుడు చాలా సంతోషపడిపోయాడు. దాని మీద వ్రాసి ఉన్న దానిని చదివే సామర్థ్యం ఆ దేశపు వారికి లేదు. అందువలన అక్కడి వారెవరు దీనిని గురించి పట్టించుకుని ఉండరు అనుకుని ఆ చర్మకారుడితో మంచిగా మాటలాడి తన ఉంగరాన్ని అతనికి బహుమతిగా ఇచ్చి తన తోలుగుర్రాన్ని తీసుకుని పట్టరాని సంతోషంతో తిరిగి వచ్చాడు. రాజకుమార్తెకు తన మీద అనురాగం కలిగినట్లుగా ఆమె ప్రవర్తనను బట్టి చంద్రశేఖరుడు అర్థం చేసుకున్నాడు. కానీ ఆ దేశపు స్త్రీలు చాలా సాహసవంతులు. వారితో మోదమైన ప్రమాదమే. అందువలన ఆమెకు చెప్పకుండా నిష్క్రమించాలని నిశ్చయించుకుని రాత్రిపూట రహస్యంగా ఆ చోటులో నుంచి తోలుగుర్రంతో సహా బయటపడ్డాడు. ఊరు బయటకు చేరి గుర్రాన్ని గాలితో నింపి దాని మీద ఎక్కి కూర్చుని తన దేశం ఉన్న దక్షిణ దిక్కుగా గుర్రాన్ని నడిపించాడు. చంద్రుడిని బట్టి దిక్కును మనసులోనే ఊహించి దక్షిణ దిశగా ముందుకు సాగాడు. కాశీయాత్ర కథలలోని ఇరవై రెండవ మజిలీ కథ కొనసాగింపును తరువాయి భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.